అందరికీ నమస్కారం అండి. మరి ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక చరిత్రలో భాగంగా, సాంస్కృతిక సామాజిక చరిత్రలో భాగంగా తొలి చాప్టర్ అయినటువంటి పూర్వ చారిత్రక యుగ సంస్కృతులు అనేటువంటి టాపిక్ను మనము డిస్కస్ చేస్తున్నాము. అందులో భాగంగా ప్రాచీన శిలాయుగ సంస్కృతులు, మధ్య శిలాయుగ సంస్కృతులు, అదేవిధంగా నవీన శిలాయుగ సంస్కృతులు అనేటువంటి మూడు టాపిక్స్ని కూడా మనము పూర్తి చేయడం జరిగింది. ఈ క్లాస్లో ఆంధ్ర ప్రాంతంలో తామ్ర శిలాయుగ సంస్కృతి ఏ విధంగా కొనసాగింది అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ చర్చిద్దాం. ముందుగా తామ్ర శిలాయుగ సంస్కృతి అంటే దాదాపుగా 3000 BC నుంచి 700 BC వరకు కూడా ఈ యొక్క తామ్ర శిలాయుగ సంస్కృతి కొనసాగింది. సంవత్సరాలు అనేవి మీరు గుర్తుపెట్టుకోవద్దండి, ఎందుకంటే ఒక్కొక్క బుక్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. సంవత్సరం అనేది ఖచ్చితంగా ఉండవు ఏ బుక్లో కూడా. మనకి తామ్ర శిలాయుగము కొన్ని లక్షల సంవత్సరాల పాటు శిలాయుగాల్లో గడిపినటువంటి మానవుడు 3000 BC కాలం నాటికి తొలిసారిగా రాగిని కనుగొన్నాడు. అంటే 3000 సంవత్సరం BC కాలం నాటికి తొలిసారిగా, అంటే మానవుడు కనిపెట్టినటువంటి తొలి లోహం ఏంటంటే రాగి అండి. రాగిని 3000 BC ప్రాంతంలో కనుగొనడం జరిగింది. ఆ తర్వాత కంచు, కాంస్యాన్ని 2500 సంవత్సరం BC నాటికి మనకి కనుగొనడం జరిగింది. తర్వాత ఎప్పుడో చాలా కాలానికి అంటే దాదాపుగా 1000 BC కాలం నాటికి మనకి ఇనుముని కనుగొనడం జరిగింది. అంటే భారతదేశంలో ఇనుముని ఉపయోగించినటువంటి తొలి వాళ్ళు ఎవరంటే మలివేద కాలానికి చెందినటువంటి ఆర్యులు. అంటే ఇనుము చాలా లేటుగా కనిపెట్టబడిందండి. అయితే దీనికి కారణం ఏంటంటే ఇనుము యొక్క మెల్టింగ్ పాయింట్ అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల, అంటే ఇనుము కరిగేటువంటి ఆ మెల్టింగ్ పాయింట్ అధికంగా ఉంటుంది రాగితో పోల్చుకుంటే. అందుకనే భారతదేశంలో తొలిగా మనకి కనిపెట్టబడ్డటువంటి లోహం ఏంటి అని అంటే రాగి. ఈ తామ్రశిలాయుగంలో ఈ యొక్క లోహాలు కనిపెట్టడానికి కొన్ని లక్షల సంవత్సరాల కాలాన్ని మానవుడు తీసుకోవడం జరిగింది. అంటే కొన్ని లక్షల సంవత్సరాలకు కానీ ఈ యొక్క లోహాలు అనేవి కనిపెట్టబడలేదు. ఈ లోహాలు కనిపెట్టబడినప్పటికీ కూడా మానవుడు ఈ లోహాలు ప్లస్ శిలలతో కలిపి చేసినటువంటి పనిముట్లను తయారు చేశాడు. కాబట్టి ఈ కాలాన్ని తామ్ర శిలాయుగ సంస్కృతి అని చెప్పి అన్నారు. అంటే ఏంటంటే తామ్రము ప్లస్ ఈ యొక్క శిలలతో కూడుకున్నటువంటి పనిముట్లను ఈ కాలంలో ఉపయోగించడం వల్ల ఈ యొక్క కాలాన్ని తామ్ర శిలాయుగ సంస్కృతి అని చెప్పి అన్నారు. మనం భారతదేశ చరిత్రలో కనుక ఒకసారి మనం గమనించినట్లయితే రాజస్థాన్ ప్రాంతంలో ఈ యొక్క తామ్రశిలాయుగ సంస్కృతిని అహర్ సంస్కృతి అని చెప్పి పిలుస్తారు. అహర్ సంస్కృతి అని చెప్పి పిలుస్తారు. అదేవిధంగా మధ్యప్రదేశ్ ప్రాంతంలో కనుక చూస్తే ఈ యొక్క తామ్రశిలాయుగ సంస్కృతిని మాల్వా సంస్కృతి అని చెప్పి పిలుస్తారు. అదేవిధంగా మహారాష్ట్ర ప్రాంతంలో కనుక ఒకసారి మనం గమనించినట్లయితే ఈ యొక్క తామ్రశిలాయుగ సంస్కృతిని జోర్వే సంస్కృతి అని చెప్పి పిలుస్తారు. దాంతోపాటు గంగా యమున అంతర్వేది ప్రాంతంలో, గంగా యమున అంతర్వేది ప్రాంతంలో ఈ యొక్క సంస్కృతిని ఓసిపి సంస్కృతి అంటే, ఓసిపి అంటే ఏంటంటే ochre coloured pottery, ochre coloured pottery అంటే ఆ కాలంలో వాళ్ళు ఉపయోగించినటువంటి కుండ పాత్రల ఆధారంగా ఈ యొక్క కాలాన్ని ఓసిపి సంస్కృతి అని చెప్పి కూడా అంటారు. ఈ కుండ పాత్రల ఏ కాలంలో ఏ కుండ పాత్రలు వాడారనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మొన్న కూడా మనకి గ్రూప్ 1లో ప్రిలిమినరీలో బిట్ ఆడటం జరిగింది. అంటే రాజస్థాన్లో అహర్ సంస్కృతి అన్నారు, మధ్యప్రదేశ్లో మాల్వా సంస్కృతి అన్నారు, మహారాష్ట్రలో జోర్వే సంస్కృతి అన్నారు. అంటే రాజస్థాన్లో అహర్ అనేటువంటి ప్రాంతంలో ఈ యొక్క సంస్కృతి బయటపడింది కాబట్టి ఈ ప్రాంతాన్ని అహర్ సంస్కృతి, ఈ సంస్కృతిని అహర్ సంస్కృతి అంటారు. అంటే ఏ ప్లేస్ అయితే తొలిసారిగా కనిపెట్టబడుతుందో ఆ ప్రాంతాన్ని టైప్ సైట్ అంటారు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే రాజస్థాన్లో అహర్ అనేటువంటి ప్రాంతంలో బయటపడింది కాబట్టి ఇది అహర్ సంస్కృతి అన్నారు. మహారాష్ట్రలో జోర్వే అనేటువంటి ప్రాంతంలో తొలిసారిగా ఈ యొక్క సంస్కృతి బయటపడింది కాబట్టి ఇది టైప్ సైట్ అన్నమాట. కాబట్టి దీన్ని జోర్వే సంస్కృతి అని చెప్పి అన్నారు. ఇదంతా కూడా మనము ఉత్తర భారతదేశ చరిత్రలో భాగంగా తామ్రశిలాయుగ సంస్కృతి గురించి మనము చర్చించాము. ఇకపోతే ఆంధ్ర ప్రాంతానికి వస్తే ఆంధ్ర ప్రాంతంలో ఈ సంస్కృతి ఎలా కొనసాగింది అనే విషయాన్ని ఒకసారి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆంధ్ర ప్రాంతంలో ప్రత్యేకించి తామ్రశిలాయుగ సంస్కృతి అనేది లేదు. ప్రత్యేకించి తామ్రశిలాయుగ సంస్కృతి అనేది లేదు అని చెప్పి మనం చెప్పొచ్చు. ఎలా చెప్పొచ్చు అని అంటే ఆంధ్ర ప్రాంతంలో ప్రత్యేకించి ఎక్కడా కూడా మనకి తామ్రశిలాయుగ సంస్కృతికి సంబంధించినటువంటి వస్తువులు పెద్దగా బయటపడలేదు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర ప్రాంతంలో తామ్రశిలాయుగ సంస్కృతి అనేది లేదు. ఉత్తర భారతదేశంలో సింధులోయ నాగరికత నడుస్తున్న కాలంలో దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతము నవీన శిలాయుగంలోనే కొనసాగుతూ ఉంది. అంటే ఏంటంటే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఒక సంస్కృతి అంటే ఒక కాలము అంతమయ్యింది అని అంటే ఇంకో కాలం ప్రారంభమైందంటే ఇంకో కాలం అంతమైంది అనేది కాదు. ఉదాహరణకి మనకి వాయువ్య భారతదేశంలో తామ్రశిలాయుగము నడుస్తున్నప్పుడు దక్షిణ భారతదేశంలో నవీన శిలాయుగ కాలంలోనే ఈ యొక్క ప్రజలు ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే నవీన శిలాయుగ ప్రజలు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి తామ్రశిలాయుగ సంస్కృతి ప్రజలకి సమకాలికులు. కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో ఈ తామ్రశిలాయుగాన్ని నవీన తామ్రశిలాయుగ సంస్కృతి కింద చెప్పవచ్చు. అంటే నవీన శిలాయుగంలోనే ఈ తామ్రశిలాయుగం అనేది అంతర్భాగంగా కొనసాగింది. అయితే ఈ మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతానికి వచ్చేటప్పటికి తెలంగాణలో ఉన్నటువంటి మెదక్ జిల్లాలో రిమ్మనగూడెము అనేటువంటి ఒక ప్రాంతం ఉందండి. ఈ రిమ్మనగూడెంలో రాగి ఖడ్గాలు బయటపడ్డాయి. రాగి ఖడ్గాలు ఈ రిమ్మనగూడెంలో బయటపడటం జరిగింది. ఇక అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలు ప్రాంతంలోని కర్నూలు జిల్లా పాతపాడులో మనకి చిత్రాలంకర మృణ్మయ పాత్రలు, చిత్రాలంకర మృణ్మయ పాత్రలు అంటే దీని అర్థం ఏంటి అని అంటే మృణ్మయ పాత్రలు, దీని అర్థం ఏంటంటే రంగులతో కూడుకున్నటువంటి కుండలు మనకి కర్నూలు జిల్లా పాతపాడు అనేటువంటి ప్రాంతంలో బయటపడ్డాయి. అదేవిధంగా నెక్స్ట్ తర్వాత ఆంధ్ర ప్రాంతానికి వచ్చేటప్పటికి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కీసరపల్లి అనేటువంటి ప్రాంతంలో మనకి రాగి పనిముట్లు బయటపడ్డాయండి. రాగి పనిముట్లు బయటపడ్డాయి. అంటే ఈ ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలు సింధులోయ నాగరికత ప్రజలతోటి వ్యాపార సంబంధాలను కలిగి ఉన్నారు. ఈ వ్యాపార సంబంధాలు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలు నవీన శిలాయుగంలోనే తామ్రశిలాయుగాన్ని అంతర్భాగంగా కొనసాగింది. అంటే వాళ్ళు ఆ వ్యాపార లావాదేవీల్లో భాగంగా ఆ పనిముట్లను ఈ కాలంలో ఉపయోగించడం జరిగింది. కాబట్టి ప్రత్యేకించి ఆంధ్ర ప్రాంతంలో ఈ యొక్క తామ్ర శిలాయుగం అనేది లేదని మనం చెప్పవచ్చు. కానీ నవీన శిలాయుగానికి చెందినటువంటి ప్రజలే మనకి ఇక్కడ ఈ యొక్క రాగి తామ్రశిలాయుగం సంస్కృతిని కొనసాగించారు అని చెప్పి చెప్పడానికి మన దగ్గర ఇక్కడ లభించినటువంటి ఆధారాల ద్వారా మనకి అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ క్లాస్లో బృహత్ శిలాయుగం, ఈ బృహత్ శిలాయుగానికి సంబంధించి ప్రత్యేకించి మనకి ఆంధ్ర ప్రాంతంలోనే, అంటే ఆంధ్ర మీన్స్ దక్షిణ భారతదేశంలోనే ఈ యొక్క బృహత్ శిలాయుగం అన్నది కొనసాగింది. ఉత్తర భారతదేశంలో ఈ యొక్క బృహత్ శిలాయుగం అన్నది లేదు. కాబట్టి ప్రత్యేకించి మనము బృహత్ శిలాయుగం గురించి మనము నెక్స్ట్ క్లాస్లో చర్చను కొనసాగిద్దాం. Thank you.